ఇప్పుడు టేస్టీగా చేసుకోవడం కూడా ఒక మెయిన్ రీజన్ అంటారు కదా! ఇప్పుడు బయట ఫాస్ట్ ఫుడ్స్ ఏవైతే ఉన్నాయో వాటి టేస్ట్ అనేది మనం ఇంట్లో చేసుకునే ఇప్పుడు రా మీరు అన్నారు రాగి మాల్ట్ కానీ, లేదంటే బెల్లం చెక్కీలు కానీ, పల్లీ చెక్కీ కానీ, ఇవేవి కూడా పిల్లలు ఎవరికైనా ఇస్తే ఆ మేము తినమని అంటారు. వాళ్ళు అసలు అట్లీస్ట్ టేస్ట్ చేసి ఊసేయండి అన్న ఒప్పుకోరు చాలామంది.
అప్పుడు ఏం చేయాలా మీరు? ఏ స్ట్రాటజీ అయితే ఈ పెద్ద కంపెనీలు చేసి మీ పిల్లల్ని అట్రాక్ట్ చేస్తాడో అదే స్ట్రాటజీ మీరు కూడా చేయండి. మీరు తెలివైన వాళ్ళే కదా, మీరు సైన్స్ బాగా తొంభై తొంభై మార్కులు వచ్చినాయి కదా. మీరు బీట్రూట్ జ్యూస్ పెట్టండి, పాలాకేసి గ్రీన్ ఇడ్లీని పెట్టండి, దాన్ని జీడిపప్పులు అక్కడక్కడ పెట్టండి, దాన్ని చంచమ్ అని పేరు పెట్టండి, దానికి నెక్స్ట్ చంచమ్మ అంటే లేదా జుమ్ జుమ్ ఈ పొద్దు అని పెట్టండి, ఏదో చెప్పండి. అదే కదా వీళ్ళు పెట్టేది రకరకాల పేర్లన్నీ. అట్లా పెట్టి టేస్ట్గా చేయాలి. ట్రైల్ చేయండి. మునక్కాయ గుజ్జంతా తీసి దా దాని దాంట్లో ఏదన్నా రాగులతోనే ఏదో ఏదో మురుకులో గిరుకులో చేయండి. ఆ గుజ్జులో ఉండే ఐరన్ అంతా పోతుంది వాడికి. వాడి కరువు వాడి కరుం కరుం ఉండాలి, క్రిస్పీగా ఉండాలి, టేస్టీగా ఉండాలి. పల్లీల నూనెలో బాగా వేయించండి, రిఫైండ్ ఆయిల్ కాకుండా.